ఒకసారి విజయవాడలో సీఎం జగన్ పై రాళ్ల దాడికి సంబంధించిన దృశ్యాలను చూద్దాము. బస్సుపై నుంచి ఇలా అభివాదం చేస్తూ ఉండగా అటాక్ జరిగింది. క్యాట్ బాల్లో, అంటే మనం పంగలకర్ర అంటూ ఉంటాము, అందులో పెట్టి ఆ రాయిని కొట్టినట్టుగా తెలుస్తోంది అగంతకుడు. సో అభివాదం చేస్తూ ఉండగా ముందుగా వచ్చి అది సీఎం జగన్ కంటి పైన తగిలింది, ఆ నుదుటి మీద. అలాగే ఆ జగన్ ఎడమ కనుబొమ్మ పైన తీవ్రమైన గాయన గాయమైన దృశ్యాన్ని చూడొచ్చు. ఆ తర్వాత అక్కడి నుంచి అది పక్కనే ఉన్న వెల్లంపల్లి కూడా తాకింది. వెల్లంపల్లి నుదుటి మీద కూడా గాయమైన దృశ్యాలు మనకి స్పష్టంగా తెలుస్తోంది. ఒక క్యాట్ బాల్లో ఒక రాయి పెట్టి కొట్టినట్టుగా తెలుస్తోంది అగంతకుడు. సో అక్కడ ఉన్న సీసీటీవీ దృశ్యాలని ఎగ్జామిన్ చేస్తున్నారు. ఆ టైంలో అక్కడ కరెంటు కూడా సరిగా లేదు. సో ఆ నేపథ్యంలోనే ఈ దాడి జరిగినట్టుగా తెలుస్తోంది. బస్సులోనే వెంటనే జగన్కు ప్రాథమిక చికిత్స చేశారు. వైసీపీ నేత వెల్లంపల్లి కుడి కంటి నుదిటిపై కూడా బొట్టు పెట్టుకునే దగ్గర కొంచెం పక్కగా కూడా గాయమైన దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. విజయవాడ సింగ్ నగర్ గంగానమ్మ గుడి సెంటర్కు వచ్చేసరికి ఈ అటాక్ చేశారు. ఒక ప్లాన్డ్ అటాక్ గానే అనుమానిస్తున్నారు పోలీసులు. బస్సుపై నిలుచుని ప్రజలకు అభివాదం చేస్తూ ఉండగా ఒక్కసారిగా ఆ రాయి దూసుకొచ్చింది. వేగంగా వచ్చిన రాయి సీఎం జగన్ ఎడమ కంటి పైన తగిలింది. అదే రాయి పక్కనున్న ఎమ్మెల్యే వెల్లంపల్లికి తగిలింది. దాంతో వెల్లంపల్లి కుడి కన్ను పైన కూడా గాయమైంది. సో ఈ నేపథ్యంలో వెంటనే ప్రాథమిక చికిత్స అందించారు. ఆ తర్వాత లేట్ నైట్లో హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్లో ఎగ్జామిన్ చేశారు. ఒక సెంటీమీటర్ లోతు గాయమైనట్టుగా గమనించారు. ఒక మూడు కుట్లు వేశారు, స్టెరిలైజ్ చేశారు. గంగారమ్మ గుడి సెంటర్లో ఉన్న ఒక స్కూల్ బిల్డింగ్ పైనుంచి ఈ అటాక్ చేసినట్టుగా ప్రాథమికంగా గుర్తించారు పోలీసులు. ఉద్దేశపూర్వకంగానే ఒక పథకం ప్రకారం ఈ దాడి చేసినట్టుగా అనుమానిస్తున్నారు. దాడి చేసింది ఎవరో, ఎక్కడి నుంచి అటాక్ చేశారో తేల్చేందుకు ఆ ప్రాంతంలోని సీసీటీవీ దృశ్యాలను జల్లెడ పడుతున్నారు పోలీసులు. సో నైట్ టైం జరిగింది కాబట్టి మీకు ఒక బెటర్ అండర్స్టాండింగ్ కోసం ఆ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, అక్కడ స్థలం ఎలా ఉంటుంది, సో ఆ ఏరియా ఎలా ఉంటుందనే విజువలైజ్ ఇమేజ్ ఇమేజ్ మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాము. ఒక వంద మీటర్ల దూరం నుంచి స్కూల్ పై నుంచి ప్యారలల్గా కొట్టినట్టుగా తెలుస్తోంది. సో ఆ టైంలో బస్సు పై నుంచి ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు కదులుతూ ఉన్నారు. సో అదే టైంలో ఒక స్కూల్ పై నుంచి అటాక్ జరిగినట్టుగా తెలుస్తోంది. సో అక్కడున్న సీసీటీవీ దృశ్యాలను ప్రస్తుతము పోలీసులు జల్లెడ పడుతున్నారు. ముఖేష్ కుమార్ మీనా అక్కడ ఏం జరిగిందని చెప్పి పోలీసులను ఎంక్వైరీ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఎన్నికల కమిషనర్, రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఒక రిపోర్ట్ కూడా ఇమ్మని చెప్తున్నారు. సో దాడి జరిగిన టైం చూడొచ్చు, రాత్రి ఎనిమిది గంటల ఏడు నిమిషాల ప్రాంతంలో ఈ దాడి జరిగింది. గంగానమ్మ టెంపుల్ అక్కడ ఉంది, వివేకానంద స్కూల్ ఉంది అండ్ సింగ్నగర్ చౌరస్తా. సరిగ్గా చౌరస్తా దగ్గరకు వచ్చేసరికి ఈ దాడి చేసినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఇవాళకి బస్సు యాత్రకు బ్రేక్ ఇచ్చారు. ఎందుకంటే స్వెల్లింగ్ ఉంటుంది, ఒక ఫోర్ డేస్ పాటు ఆ స్వెల్లింగ్ ఉంటుంది అండ్ ఒకరోజు రెస్ట్ తీసుకుంటే మంచిది అన్న నేపథ్యంలో ఇవాళ ఈ బస్సు యాత్రకు బ్రేక్ ఇచ్చారు. సో తదుపరి షెడ్యూల్ ఎప్పుడు ఉంటుంది అనేది ఈరోజు పార్టీ ప్రకటించే అవకాశం కనిపిస్తోంది. ఒక వంద మీటర్ల దూరం నుంచే ఈ అటాక్ చేసినట్టుగా తెలుస్తోంది. సింగ్నగర్ చౌరస్తా దగ్గరికి వచ్చేసరికి ఆ పక్కనున్న స్కూల్ బిల్డింగ్ మీద నుంచే ఆగంతకుడు అటాక్ చేసినట్టుగా అనుమానిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఎవరు అటాక్ చేసింది, ఏమిటి, అక్కడున్న సీసీటీవీలో ఆ దృశ్యాలు ఏమైనా దొరుకుతాయా, దీనన్నిటిపైన ప్రస్తుతం పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. దగ్గర నుంచి అటాక్ జరిగిన దగ్గర నుంచి విజయవాడ ఆసుపత్రి వరకు ఏం జరిగిందో ఒకసారి సీన్ టు సీన్ చూద్దాం. సీన్ వన్, రాత్రి ఎనిమిది గంటల సమయంలో ఎనిమిది గంటల ఏడు నిమిషాల సమయంలో జగన్పై దాడి జరిగింది. విజయవాడ సింగ్నగర్ గంగానమ్మ గుడి సెంటర్లో బస్సుపై నిలుచుని ప్రజలకు అభివాదం చేస్తుండగా రాయితో అటాక్ చేశారు ఆగంతకులు. అత్యంత వేగంగా దూసుకొచ్చిన రాయి జగన్ ఎడమ కంటి పైన తగిలింది. అది సీన్ వన్ మీరు చూస్తున్నారు స్క్రీన్ పై లెఫ్ట్ సైడ్ విజువల్స్లో. అలాగే స్క్రీ సీన్ నెంబర్ టూ విషయానికి వద్దాం. దాడి జరిగిన వెంటనే సీఎం సెక్యూరిటీతో పాటు వైసీపీ లీడర్స్ అంతా కూడా అలర్ట్ అయ్యారు. ఏదో జరిగిందని చెప్పి గమనించారు. జగన్ చుట్టుముట్టారు. జగన్మోహన్ రెడ్డిని బస్సు లోపలికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. వెంటనే ప్రాథమిక చికిత్స అందించారు. గాయానికి బ్యాండేజ్ కూడా వేశారు. Okay, coming to scene three. Scene త్రీలో ఏం జరిగిందో కూడా ఒకసారి చూద్దాం. సీన్ త్రీ ఇది రాళ్ల దాడి తర్వాత కూడా బస్సు యాత్రను కొనసాగించారు జగన్. రెండు గంటలకు పైగా ఆ తర్వాత బస్సు యాత్ర కొనసాగించారు. బస్సు లోపల నుంచి కూర్చొని ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకెళ్తూ ఉన్న దృశ్యాలను మనం చూడొచ్చు. ఇది సీన్ త్రీ. ఇక సీన్ ఫోర్ విషయానికి వస్తాము. ఆ తర్వాత టూ టూ అవర్స్ తర్వాత కేసరపల్లిలో ఏర్పాటు చేసిన నైట్ క్యాంపుకు చేరుకున్నారు. క్యాంపు ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల పాటు ఆ క్యాంపులోనే ఉన్నారు. ఆ తర్వాత క్యాంప్ నుంచి బయటకు వచ్చారు. సీన్ ఫైవ్ విషయానికి వద్దాం. సీన్ ఫైవ్లో కేసరపల్లి క్యాంప్ నుంచి విజయవాడ ప్రభుత్వాసుపత్రికి వెళుతూ ఉన్న దృశ్యాలను సీన్ ఫైవ్లో మనం చూస్తున్నాం. సో లెవెన్ ఫిఫ్టీన్ పిఎంకి కేసరపల్లి నుంచి జీజీహెచ్కి ఆయన బయలుదేరుతున్న దృశ్యాలు ఇవి. ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల లోపు ఆసుపత్రికి చేరుకున్నారు సీఎం జగన్. సో ఆ హాస్పిటల్కి వెళుతూ ఉన్న నైట్ లెవెన్ ఫిఫ్టీన్కి హాస్పిటల్కి వెళుతూ ఉన్న దృశ్యాలు. ఇక సీన్ సిక్స్ విజయవాడ జీజీహెచ్కి మారింది. విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి సీఎం జగన్ వచ్చిన విజువల్స్ ఇవి లెవెన్ థర్టీకి. సో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లోనే కేసరపల్లి క్యాంప్ నుంచి విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చారు. జగన్ వెంట ఆయన సతీమణి భారతిని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. సో ఆమె కూడా హాస్పిటల్కి వచ్చారు. సుమారు ఒక ముప్పై ఐదు నిమిషాల పాటు అక్కడ ట్రీట్మెంట్ అందింది. ముందు ఎగ్జామిన్ చేశారు, ఎక్స్రే తీశారు, ఆ తర్వాత దాన్ని స్టెరిలైట్ చేశారు, ఒక మూడు కుట్లు వేశారు, ఆ తర్వాత కావాల్సిన ట్రీట్మెంట్ కూడా ఇచ్చారు.
ఇంజెక్షన్స్ అండ్ టాబ్లెట్స్ వగేరాలు కూడా ఇచ్చారు. సో ఎక్స్రేలు తీసి ఎంత లోతు గాయం ఉందో ముందు ఎగ్జామిన్ చేసిన తర్వాత గాయాన్ని క్లీన్ చేసి ఒక మూడు కుట్లు అవసరమని భావించి కుట్లు వేశారు. ఇక సీన్ సెవెన్ విషయానికి వద్దాం. అర్ధరాత్రి పన్నెండు తర్వాత ఆసుపత్రి నుంచి బయటకు వచ్చారు సీఎం జగన్. అక్కడి నుంచి తిరిగి మళ్ళీ కేసరపల్లి క్యాంపుకే వెళ్ళారు. సో కేసరపల్లి క్యాంపుకి వెళితే కంటిన్యూ అవుతుంది అనుకున్నారు, కానీ డాక్టర్స్ చెప్పారట సో ఈ స్వెల్లింగ్ అనేది ఒక త్రీ ఫోర్ డేస్ ఉంటుంది కాబట్టి బెటర్ టు టేక్ రెస్ట్ అని చెప్పి. సో సీన్ ఎయిట్ విషయానికి వద్దాము. ఆసుపత్రి నుంచి కేసరపల్లి క్యాంపుకు చేరుకున్న దృశ్యాలు సీన్ ఎయిట్లో మనం చూస్తున్నాము. అప్పటికి టైం ఎంత అయిందో చూడొచ్చు, అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాలైంది. ఆసుపత్రి నుంచి తిరిగి కేసరపల్లి క్యాంపుకు చేరుకుంటున్న దృశ్యాలు. సో ఇలా scene one to scene seven time line తోటి నిన్న రాత్రి ఎనిమిది గంటల ఏడు నిమిషాల నుంచి అర్ధరాత్రి పన్నెండున్నర వరకు ఏం జరిగిందో క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇది. జగన్ పై అసలు అటాక్ ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది, దాడి తర్వాత జగన్ ఏం చేశారు, కేసరపల్లి క్యాంపుకి ఎప్పుడు వచ్చారు, అక్కడి నుంచి విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి ఎప్పుడు వచ్చారు, తిరిగి నైట్ క్యాంపుకి ఎప్పుడు వచ్చారు, టైం లైన్లో ఒక్కసారి చూద్దాం. ఓకే, ఇంతకుముందు మనం డిస్కస్ చేసుకున్నట్టుగానే ఎగ్జాక్ట్గా రాత్రి ఎనిమిది గంటల టైంలో సీఎం బస్సు యాత్ర విజయవాడ సింగ్ నగర్కు చేరుకుంది. టైము ఏడు నిమిషాలు ముందుకెళ్ళింది. జగన్ బస్సు కూడా గంగానమ్మ సెంటర్కి వచ్చింది. సరిగా ఎనిమిది గంటల ఏడు నిమిషాలకు జగన్ వైపు ఆ క్యాట్ బాల్లోంచి ఒక రాయి దూసుకొచ్చింది. రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు బస్సులోనే జగన్కు ప్రాథమిక చికిత్స అందించారు. గాయాన్ని క్లీన్ చేసి బ్యాండేడ్ వేశారు డాక్టర్లు. ఇక రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాలకు అక్కడి నుంచి రాత్రి పది గంటల యాభై నిమిషాల వరకు ఈ బస్సు యాత్రను అలానే కొనసాగించారు సీఎం జగన్. రాత్రి పది గంటల యాభై నిమిషాలకు కేసరపల్లి క్యాంపుకు చేరుకుంది జగన్ బస్సు యాత్ర. అక్కడ కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నారు సీఎం. ఇక రాత్రి పదకొండు గంటల పదిహేను నిమిషాలకు కేసరపల్లి క్యాంపు నుంచి విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి బయలుదేరి వెళ్లారు. పదిహేను నిమిషాల్లోనే హాస్పిటల్కు చేరుకున్నారు జగన్. ఇక సరిగా రాత్రి పదకొండున్నరకి విజయవాడ జీజీహెచ్కి వచ్చారు జగన్. అక్కడ అరగంటకు పైగా ఆయనకు ట్రీట్మెంట్ జరిగింది. అర్ధరాత్రి పన్నెండు గంటల పది నిమిషాలకు ఆసుపత్రి నుంచి బయటకు వచ్చారు జగన్. అక్కడి నుంచి తిరిగి మళ్ళీ కేసరపల్లి నైట్ క్యాంపుకి బయలుదేరారు. అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు కేసరపల్లిలోని క్యాంపుకు చేరుకున్నారు. అయితే ఇవాళ యథాతథంగా యాత్రను కొనసాగించాలని అనుకున్న నుదుటిపై వాపు ఎక్కువగా ఉండడంతో టూర్కు బ్రేక్ ఇమ్మని డాక్టర్లు సజెస్ట్ చేశారు. సో ఈ నేపథ్యంలో ఇవాళ టూర్కి బ్రేక్ ఇచ్చారు. నెక్స్ట్ షెడ్యూల్ ఎప్పటి నుంచి ఉంటుంది అనేది సంబంధించి ఈరోజు పార్టీ ఒక డీటెయిల్డ్ ప్రెస్ బ్రీఫింగ్ ఇవ్వబోతోంది.